ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో NCC క్లాసులు ప్రారంభమైనట్లు పాఠశాల సోషల్ ఉపాధ్యాయులు రమణారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాఠశాలకు మొత్తం 50 సీట్లు కేటాయించడం జరిగిందని, గత సంవత్సరం 30 మందిని NCC విద్యార్థులను ఎంపిక చేయగా నేడు మరో 20 మంది NCC విద్యార్థులను ఎంపిక చేసినట్లు తెలిపారు. ఒంగోలు నుంచి ఆర్మీ బెటాలియన్ వచ్చి వారిని ఎంపిక చేసినట్లు ఉపాధ్యాయులు తెలిపారు. తమ పాఠశాలలో NCC విభాగాన్ని తీసుకువచ్చేందుకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి విద్యార్థులు, ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలుపుతున్నామని ఉపాధ్యాయులు రమణారెడ్డి అన్నారు. విద్యార్థులు కూడా ఉత్సాహంగా NCC క్లాసులో పాల్గొంటున్నామని తెలిపారు.
మా పాఠశాల ZPHS Racharla యందు 2025-2026 విద్యా సంవత్సరంలో గాను కొత్తగా నేషనల్ క్యాడెట్ క్రాప్స్ NCC విభాగాన్ని ఏర్పాటు చేయడమైనదని తెలియజేయటకు ఎంతో సంతోషిస్తున్నాను. ఈ ప్రాంత, ముఖ్యంగా గ్రామీణ ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు NCC విభాగాన్ని ఈ పాఠశాలలో ఏర్పాటు చేయడం అనేది వీరికి ఒక వరంగా నేను భావిస్తున్నాను. మరి NCC అనేది విద్యార్థులలో ముఖ్యంగా నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి విద్యార్థులలో దేశభక్తి, క్రమశిక్షణ, నాయకత్వ లక్షణాలను రూపొందించడంలో NCC అనేది ముఖ్యమైనటువంటి పాత్ర వహిస్తుంది. ముఖ్యంగా సమాజ సేవకు సామాజిక స్పృహను కలిగి ఉండి సమాజ సేవలో ఒక ముఖ్యమైనటువంటి భాగంగా వీరు కావడానికి NCC అనేది ఒక ముఖ్యమైనటువంటి పాత్ర వహిస్తుందని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మాదక ద్రవ్యాల యొక్క వినియోగము మరియు సమాజంలో జరిగేటువంటి దురాచారాల పట్ల అవగాహన కూడా కల్పిస్తుంది ఈ విభాగము. ముఖ్యంగా విద్యార్థినులలో అంటే అమ్మాయిలలో ఈ NCC అనేది ఎంతో ధైర్య సాహసాలని కల్పించడము, సమాజం పట్ల అవగాహన కలిగి ఉండడము అనేటువంటిది NCC ముఖ్యమైనటువంటి పాత్ర వహిస్తుంది. అంతేకాకుండా ఉన్నత విద్యలో ముఖ్యంగా ఇంజనీరింగ్, MBBS లాంటి ఉన్నత విద్యల్లో ప్రత్యేకంగా NCC విభాగానికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేకమైన కోటా లభిస్తుంది. వీరికి మంచి ఉన్నత విద్యలో అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా సాయుధ దళాలలో వీరికి ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్ కల్పిస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు కేవి రమణారెడ్డి. నేను జిల్లా పరిషత్ హై స్కూల్ రాచర్లలో సోషల్ ఉపాధ్యాయునిగా విధులు నిర్వహిస్తూ అదనంగా NCC care టేకర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. మా పాఠశాలలో 2024-25 విద్యా సంవత్సరం నుంచి NCCని ప్రారంభించడం జరిగింది. సో మరి ఈ NCC మా పాఠశాల నందు తీసుకురావటంలో సో ముఖ్యులైనటువంటి వాళ్ళందరూ కూడా కృషి చేయటం జరిగింది. సో మన జిల్లా ఎంపీ గారు, అలాగే సో మన మండల విద్యాశాఖ అధికారులు, మన గ్రామ సర్పంచ్ గారు, అలాగే మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు బిఎల్ రామానాయక్ గారు సో ఈ NCC కేంద్రాన్ని తీసుకురావడానికి కృషి చేయటం జరిగింది. వారందరికీ ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
2024-25 విద్యా సంవత్సరం నుంచి ఏ సర్టిఫికెట్ కోర్సు కోసము ఇక్కడ శిక్షణ ప్రారంభించడం జరిగింది. సో ఈ పాఠశాలలో మొత్తము 50 మందికి సీట్లు అనేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. 50 వేకెన్సీలు మాత్రమే ఉండటం జరుగుతుంది. సో ఇందులో మొదటి సంవత్సరం 30 మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. 2025-26 సంవత్సరము 20 మందిని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో ఇక్కడ జిల్లాలో ఉన్నటువంటి 34 BN battalion నుంచి సో ఆర్మీ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ 25-26 సంవత్సరం 20 మందిని సెలెక్ట్ చేయటం జరిగింది. సో ఈ విధంగా 2024-25 నుంచి ఈ పాఠశాలలో నూతనంగా NCC శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. సో ఇది చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. సో మన వెనుకబడిన ప్రాంతమైనటువంటి రాచర్ల మండలంలో, అలాగే సో మన ప్రాంతం నుంచి దేశ రక్షణ నిమిత్తము సో ఎంతోమంది మన పెద్దలు ఎప్పటి నుంచో కూడా ఈ ఆర్మీలో సేవ చేయటం జరుగుతూ వస్తుంది. ఆ వారసత్వాన్ని కొనసాగించేందుకు సో మాకు కూడా ఒక ఆలోచన వచ్చి మాకు దక్కినటువంటి అవకాశాన్ని 2024-25 సంవత్సరంలో ఉపయోగించుకొని మన ప్రాంతం ఎప్పటి నుంచో కూడా సైనిక శిక్షణ శిబిరంగా ఉంటూ వస్తూ ఉంది. దానిలో భాగంగానే మేము కూడా పిల్లల్లో క్రమశిక్షణను, అలాగే భారతదేశానికి సేవ చేసేందుకు అవకాశంగా ఉన్నటువంటి సైన్యంలో చేరేందుకు NCC శిక్షణ అనేటువంటిది ఎంతో ఉపయోగపడుతుంది.